రియల్ లైఫ్ బాబాయ్ అబ్బాయిలు రానా, వెంకటేష్ నటించిన రానా నాయుడు సీజన్ రెండు Netflix లో విడుదలైంది. కుమారుడి అపహరణతో మొదలయ్యే ఈ Crime Thriller ఎలా ఉందో చూద్దాం. రియల్ లైఫ్ బాబాయ్ అబ్బాయిలు విక్టరీ వెంకటేష్, రానా దగ్గుబాటి కలసి నటించిన వెబ్ సిరీస్ రానా నాయుడు సీజన్ రెండుపై ఆడియన్స్లో మంచి ఆసక్తి ఉంది. కరణ్ అంశుమాన్ దర్శకత్వంలో ఈ వెబ్ సిరీస్ రూపొందింది. రెండేళ్ల క్రితం రెండువేల ఇరవై మూడులో విడుదలైన రానా నాయుడు సీజన్ ఒకటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీనితో సీజన్ రెండుపై కూడా అంచనాలు పెరిగాయి. ఎట్టకేలకు రానా నాయుడు సీజన్ రెండు Netflix ఓటీటీలో ఆడియన్స్ ముందుకు వచ్చింది. జూన్ పదమూడు శుక్రవారం నుంచి స్ట్రీమింగ్ మొదలైంది. రానా దగ్గుబాటి, వెంకటేష్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ Crime Thriller ఈసారి కూడా ఆడియన్స్ని ఆకట్టుకుందా లేదా అనేది సమీక్షలో తెలుసుకుందాం. సీజన్ రెండులో రానా కుమారుడు అని కిడ్నాప్ సన్నివేశాలతో కథ మొదలవుతుంది. తన కొడుకుని రక్షించేందుకు రానా ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఈ క్రమంలో అతడికి గోవా నగరానికి సంబంధించి లీడ్ దొరుకుతుంది. దీనితో తన కుమారుడిని రక్షించేందుకు రానా గోవాకు చేరతాడు. అక్కడ అతను తన తండ్రి నాగను మళ్లీ కలుసుకుంటాడు. అనీని రక్షించే క్రమంలో తండ్రీకొడుకుల కలయిక ఆసక్తిని పెంచుతుంది. అనీని రక్షించిన తర్వాత రానా మరోసారి తన తండ్రిని కుటుంబ జీవితం నుండి పూర్తిగా తప్పుకోవాలని హెచ్చరిస్తాడు. తరువాత, రానా తన శత్రువు సైఫ్ను అంతం చేయడంతో కథమరింత ఉత్కంఠగా మారుతుంది. జైలులో ఉన్న సైఫ్ సోదరుడు రావూఫ్ రానాపై ప్రతీకారం తీర్చుకోవాలని శపథం చేస్తాడు. ఇక రానా, రాజత్ కపూర్తో కలిసి చివరి మిషన్లో పాల్గొంటాడు. అనీని రక్షించడంలో సాయం చేసినందుకు కృతజ్ఞతగా రానా ఆ మిషన్లో పాల్గొంటాడు. కృతి కర్బందా, తరుణ్ విర్వానీ లాంటి పాత్రలు కుటుంబ అనుబంధాలను చూపిస్తూ కథలో భావోద్వేగాలను మరింత పెంచుతాయి. అయితే, ఓబీ అనే రానా సహచరుడు రావూఫ్ను జైలులో నుంచి బయటకు తీసేందుకు సహాయపడుతూ చివరికి రావూఫ్ చేతే మోసపోవడం కథకు షాక్ టర్న్ను ఇస్తుంది. రానా చేపట్టిన చివరి మిషన్ ఏంటి? రావూఫ్ రానాపై ప్రతీకారం తీర్చుకోగలిగాడా? లాంటి అంశాలు సిరీస్ చూసి తెలుసుకోవాలి. రానా నాయుడు రెండు సీజన్లో గత సీజన్తో పోల్చితే మరింత మెరుగైన కథ, కథనాలు కనిపిస్తాయి. కథని, ఎమోషన్స్ని మిక్స్ చేసిన విధానం, గ్రాండ్ విజువల్స్ ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుంటాయి. గత సీజన్లో ఉపయోగించి డైలాగ్స్ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా ఇబ్బంది కలిగించాయి. దానిని దృష్టిలో పెట్టుకుని ఈ సీజన్లో అలాంటి డైలాగుల మోతాదు తగ్గించారు. అక్కడక్కడా అలాంటి డైలాగులు ఉంటాయి. అయినప్పటికీ, యాక్షన్, ఎమోషన్స్ని డైరెక్టర్ హైలైట్ చేసిన విధానం బావుంది. కుటుంబ గొడవలు, తద్వారా రగిలిన భావోద్వేగాలతో కథ ఆసక్తికరంగా ఉంటుంది. అయితే కథనం ఇంకాస్త వేగంగా ఉండిఉంటే బావుండేది. మొత్తం ఎనిమిది ఎపిసోడ్లలో కొన్ని బాగా నెమ్మదిగా సాగుతాయి అనే ఫీలింగ్ ఉటుంది.
అక్కడక్కడా బలహీనమైన సన్నివేశాల కారణంగా టెంపో మిస్ అవుతున్నట్లు అనిపిస్తుంది. కొన్ని సన్నివేశాలు అయితే కథ నుంచి పక్కకి వెళ్లి గందగోళానికి గురిచేస్తాయి. కొన్ని సన్నివేశాలని బాగా సాగదీశారు. కథలో చాలా సబ్ ప్లాట్స్ ఉండడం వల్ల కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఓవరాల్గా వాటి వల్ల కథకి డ్యామేజ్ జరగకుండా దర్శకుడు జాగ్రత్త పడ్డారు. ఫైనల్ ఎపిసోడ్ని దర్శకుడు సంతృప్తికరంగా ముగించాడు. చివరి ముప్పై నిమిషాల కథనం అంతకు ముందు చూసిన ట్విస్టులు, ఎమోషనల్ సీన్స్కి తగ్గట్లుగా ఆసక్తికరంగా సాగుతుంది. రానా దగ్గుబాటి ఆకర్షణీయమైన లుక్తో, ఆకట్టుకునే నటనతో ప్రధాన ఆకర్షణగా నిలిచాడు. యాక్షన్ సన్నివేశాలు అయినా, భావోద్వేగ సన్నివేశాలు అయినా రానా తన పెర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. వెంకటేష్ పాత్రలో గంభీరంగా కనిపించారు. మరోసారి వెంకటేష్ నుంచి పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్ చూడొచ్చు. కానీ వెంకటేష్కి రాసిన డైలాగులు అంత గొప్పగా లేవు. అర్జున్ రాంపాల్ ప్రతినాయకుడిగా తనదైన ముద్ర వేశాడు. సుర్వీన్ చావ్లా, కృతి ఖర్బందా, తరుణ్ విర్వానీ, రాజత్ కపూర్ వంటి నటీనటులందరూ తమ పాత్రలకు న్యాయం చేసి కథాబలాన్ని పెంచారు. రానా నాయుడు రెండుకి ప్రధాన మైనస్ అంటే డైలాగులే అని చెప్పొచ్చు. రైటింగ్ డిపార్ట్మెంట్ ఇంకాస్త మెరుగ్గా సంభాషణలు రాసి ఉండాల్సింది. కథ టోన్కి తగ్గట్లుగా సినిమాటోగ్రఫీ ఉంది. కొన్ని ఎపిసోడ్స్లో అద్భుతమైన విజువల్స్ అందించారు. బ్యాగ్రౌండ్ సంగీతం చాలా వరకు వర్కౌట్ అయింది కానీ కొన్ని ఎపిసోడ్స్లో తేలిపోయింది. యాక్షన్ కొరియోగ్రఫీ చాలా బావుంది. దర్శకుడు కరణ్ అంశుమాన్ గత సీజన్ కంటే సీజన్ రెండుని బెటర్గా తీర్చిదిద్దడంలో సక్సెస్ అయ్యారు. Crime, action, emotions Rana Naidu season రెండులో పర్ఫెక్ట్గా మిక్స్ చేయబడ్డాయి. గత సీజన్ కంటే ఇది మెరుగ్గా ఉందని చెప్పడంలో సందేహం లేదు. రానా నాయుడు సీజన్ రెండు, తండ్రీకొడుకుల మధ్య బంధం, ఉత్కంఠభరిత కథనం, అద్భుతమైన నటనతో ప్రేక్షకులను అలరిస్తుంది. కొన్ని ట్విస్టులు కథను మరింత ఆసక్తికరంగా మార్చాయి.